శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీరామాయ నమః. శ్రీ హనుమతే నమః. భక్తి ప్రేక్షకులకు స్వాగతం. మనం కార్యసిద్ధిలో ఉన్నాం. హనుమంతుని ద్వారా కార్యసిద్ధి జరిగేటటువంటి మార్గం మనం తెలుసుకుంటున్నాం. మన కార్యసిద్ధికి ఒక్కొక్క దేవత ఒక్కొక్క రకంగా పూజిస్తే, స్తుతిస్తే కార్యసిద్ధి నెరవేరుతుంది. మనం కోరుకున్నటువంటి కోరికలు నెరవేరుతాయి. మనం సంకల్పించినటువంటి కార్యము సిద్ధిస్తుంది. అది ఏమిటి అంటే హనుమంతుని ద్వారా ఆంజనేయ మహాబాహో హరిరాజ హరిప్రియ త్వం మాం నిరీక్ష శీఘ్రం మే సత్కార్యం సఫలం కురు. ఓ ఆంజనేయ మహాబాహో హరిరాజ, హరి అంటే వానరం అనేటటువంటి వానర శ్రేష్ఠుడా, హరిప్రియుడా, విష్ణువుకి ప్రీతి, రామునికి ప్రీతి కలిగించేవాడా, త్వం మాం నిరీక్ష, నన్ను చూచి శీఘ్రం మే సత్కార్యం సఫలం కురు, నా యొక్క కార్యాన్ని శీఘ్రంగా సఫలం చెయ్యి అని చెప్పి ఈ శ్లోకాన్ని 108 సార్లు పఠించటం వల్ల కార్యసిద్ధి చేకూరుతుంది. అలాగే అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వద రామదూత దయా సింధో మత్కార్యం సాధయ ప్రభో. అసాధ్య సాధకుడా ఓ స్వామి, అసాధ్యం తవ కిం వద, నీకు అసాధ్యమేమున్నది, రామదూత దయాసింధో మత్కార్యం సాధయ ప్రభో, ఓ శ్రీరామచంద్రుని యొక్క దూత అయినటువంటి వాడా, నా కార్యమును సఫలం చేయవలసింది అని చెప్పి స్తుతించే శ్లోకం కూడా 108 సార్లు పఠించడం వల్ల సంకల్పించుకున్నటువంటి కార్యం నెరవేరుతుంది. అట్లాగే త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమన్ యత్నమాస్థాయ దుఃఖక్షయకరో భవ అని చెప్పి సుందరకాండలో సీతాదేవి పలికినటువంటి శ్లోకం ఇది. ఈ శ్లోకాన్ని పఠించటం వల్ల కార్యసిద్ధి ఏర్పడుతుంది అని చెప్పి చెప్పబడ్డది. చాలా శక్తి కలిగినటువంటిది. త్వమస్మిన్ కార్యనిర్యోగే, నన్ను నా భర్త అయినటువంటి శ్రీరామచంద్రునితో కలిపే విషయంలో ప్రమాణం హరిసత్తమా, నువ్వే ప్రమాణం, నీకు మించినటువంటి వాళ్ళు లేరు. హనుమన్ యత్నమాస్థాయ, ఓ ఆంజనేయ ప్రయత్నం చేసి దుఃఖక్షయకరోభవ, నా దుఃఖాన్ని తొలగించవలసినది అని చెప్పి సీతాదేవి చెబితే ఆ పని చేసి తీరాడు హనుమంతుడు. అలా సీతామాత యొక్క వాక్యాన్ని కనుక మనం పలికితే మన ఆర్తిని కూడా విని మనల్ని కూడా దుఃఖం నుంచి బయట పడేస్తాడు. అట్లా మనకు కూడా కార్యసిద్ధి చేకూరుతుంది అని చెప్పి పెద్దలు తెలియజేస్తారు. అలాగే దేహి సౌభాగ్యం ఆరోగ్యం దేహి మే పరమం సుఖం రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషోజహి అనేటటువంటి శ్లోకం కూడా కార్యసిద్ధిని చేకూరుస్తుంది అని చెప్పి పెద్దలు చెబుతారు. ఇది అమ్మవారి విషయంలో చెప్పేటటువంటిది. దేహి సౌభాగ్యం ఆరోగ్యం, సౌభాగ్యాన్ని ఆరోగ్యాన్ని అట్లాగే పరమసుఖాన్ని ఇవ్వవలసినది, రూపాన్ని ఇవ్వవలసింది, జయమును ఇవ్వవలసింది, కీర్తిని ఇవ్వవలసినది. ద్విషోజహి అంటే శత్రువుల్ని జయించేటటువంటి మార్గం చేయవలసింది అని చెప్పి ఈ విధంగా స్తుతించటం ద్వారా కార్యసిద్ధి ఏర్పడుతుంది అని చెప్పి పెద్దలు చెప్పారు. స్వస్తి.